అందరికీ నమస్కారం, నేను మీ భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న క్లాసు ధనస్సు రాశిలో సూర్యుడు ఉన్నప్పుడు. ధనస్సుకు అధిపతి మనకి గురుడు అవుతాడు. గురుడు తన యొక్క మిత్రక్షేత్రం కాబట్టి ధనుస్సు రాశిలో సూర్యుడు శుభుడుగా ఉంటాడు కాబట్టి శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మెయిన్ సబ్జెక్ట్ మెయిన్ సబ్జెక్ట్ కాబట్టి ధనుస్సులో సూర్యుడు ఉన్న వ్యక్తి ధైర్యంగా అనుకున్నది మెప్పించే విధంగా చెప్పగలుగుతూ ఉంటారు. కనుక వీరు మంచి మధ్యవర్తులుగా చక్కగా పనివేస్తారు. అంటే మధ్యవర్తిత్వం వహించడానికి చాలా చక్కగా పనికి వస్తారనమాట. మధ్యవర్తిత్వం అంటే ఏంటి? ఒకడు వాడు గొడవ పెట్టాడు అనుకోండి, గొడవ పెడుతుంటే వీడు వెళ్ళి ట్రంప్ లాగా అనమాట. ఇంకో విషయం చెప్పాలంటే ట్రంప్ లాగా పాకిస్తాన్ మనం కొట్టుకుంటే ట్రంప్ వెళ్ళి ధైర్యంగా ఇద్దరికి మధ్యవర్తిత్వం వహించి చేశారు. ఆ విధంగా మధ్యవర్తిత్వం వహించడంలో మంచి వాక్చాతుర్యం కలిగిన వ్యక్తులు. ఒక రకంగా చెప్పాలంటే ఒక వ్యక్తి నా స్నేహితుడు అంటే వాడు చచ్చిపోయిన దాకా వాడే స్నేహితుడు ఫిక్స్ అయి ఉంటారు. శాశ్వతమైన స్నేహ సంబంధాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. ఇక మీరెవరితో సలహా తీసుకోవాలనుకోనుకోండి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి సలహా అడగండి, చక్కని సలహా ఇస్తారు. కానీ ఆ సలహా వాడికి పనిచేయదు, పక్కనోడికి మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చక్కని సలహా ఇవ్వగలుగుతూ ఉంటారు. ఏ ఏ విషయమైనా సరే గుడ్డిగా నమ్మకం లోతుగా అధ్యయనం చేసిన తర్వాత వాడు నమ్ముతూ ఉంటారు. మనం ఏదైనా అనుకోండి వెంటనే టక్కన నమ్మేస్తాం. ఆ విషయం అతని చెవికి పడిన తర్వాత ఆ విషయం అనేది అతనికి లోతుగా అధ్యయనం చేస్తారు. అది లోతు అధ్యయనం అంటే ఏంటి? ఇది నాకు పనిచేస్తుందా లేదా, ఇది కరెక్టా కాదా, ఇది నిజమా అబద్ధమా అనే నమ్మకంతో లోతుగా అధ్యయనం చేసిన తర్వాతనే దాన్ని నమ్ముతారు. ఒక్కసారి అది తప్పు అని తెలిసింది అంటే దాన్ని చీల్చి చెండాడుతారు. అలాంటి తత్వాన్ని వీళ్ళు ఎక్కువ కలిగి ఉంటారు. నమ్మిన దానిని ఆచరణలో పెట్టే విషయాలు ఎక్కువగా ఉంటాయి. నమ్మిన దాన్ని ఆచరణలో పెట్టి ఇతరులకు ఇది ఆచరించాలి, ఇది నమ్మదగిన విషయము, ఇది మంచి విషయం అలాంటి విషయాలు మొత్తం కూడా వీళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి మంచి వక్త. వక్త అంటే ఏంటి? వాక్చాతుర్యం కలిగిన వాడు వక్త. సంస్కృత వర్డ్స్ మీరు నేర్చుకోవాలి. జ్యోతిష్ శాస్త్రంలో అడుగు పెట్టామంటే సంస్కృత వర్డ్స్ చాలా ఉంటాయి మనకి. ఇంగ్లీష్ తర్వాత సంస్కృతం, తెలుగు మనకు స్పష్టంగా రావాలి. కాబట్టి మంచి వక్తగా ఉంటారు. గొడవల్లో తలదూర్చడం ఇష్టం ఉండదు వీళ్ళకి. గొడవ పడుతున్నా అనుకోండి, వాడు పాపను ఆడపోతని పక్కగా నెట్టేసి వీడి పని వీడు చేసుకుంటూ ఉంటాడు. కానీ వీళ్ళు ఏంటంటే గొడవలకి చాలా దూరంగా ఉంటూ ఉంటారు. అదేవిధంగా స్పీడ్నెస్ ఎక్కువ వీళ్ళకి. ఏ పని చేయాలన్నా కానీ తొందరగా అయిపోవాలి.
స్పీడ్గా స్పందిస్తూ ఉంటారు. ఇది మనకి ధనుస్సులో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. తదుపరి మనం తీసుకునేది ఏంటిది అంటే మకరం. మకరంలో మరి రవి ఉన్నప్పుడు ఏం జరుగుతుంది విషయాలు మొత్తం తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరూ కొద్దిగా లైక్ చేయండి ఈ వీడియోని. కింద కింద ఏముంది అట్లా బటన్ నొక్కడమే కదా, దేనికి మీ అంత కష్టపడుతున్నారు? చూడటానికి మాత్రం చాలా సంఖ్య వేలల్లో వస్తుంది, కానీ కింద ఉన్న బటన్ నొక్కడానికి బద్ధకం వేస్తుంటుంది మీకు. కొద్దిగా బటన్ నొక్కితే పది మందికి విషయం తెలుస్తూ ఉంటుంది. కాబట్టి లైక్ చేస్తారు కదా మీ భరద్వాజ్.